హాయ్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ చిన్న వీడియో అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి, తిట్టుకున్నా పర్లేదు కానీ చిన్న వీడియో పెట్టాలనుకుంటున్నాను. ఎవరికైనా మనుషులకన్నా షాపులకన్నా దేనికన్నా సరే దిష్టి తీసేటప్పుడు దిష్టి దేనికి తీస్తాం? దిష్టి పోవడానికి తీసుకుంటాం. అందుకని ఇంకొక నలుగురు నోట్లో పడి దిష్టి ఇంకా రావడానికి తీసుకోకూడదు. చూడండి కొబ్బరి పెచ్చు, ఇది మా షాపా, షాప్ ఎదురుగుండా కొబ్బరి పెచ్చు చూసారా? చూసారా? అది అది దిష్టి అనేది దేన్ని తీసుకుంటాం తెలుసా? దిష్టి పోవడానికి. ఆ దిష్టి తీసాక మనకి ఇంకో నలుగురు తిట్టుకోకూడదు, అర్థమవుతుందా? ఇది ఇది షాపు, షాప్ తిన్నంగా తీసి పడేశారు. ఆ దిష్టి తీసుకున్నది ఇప్పుడు తొక్కడానికో మా షాప్ ఎదురుగుండా పడ్డదని నేను తిట్టుకుంటానా? ఆ తిట్లు తగిలితే దిష్టి పోదు. ఇంకా నాలుగు రకాలుగా నాలుగు కందిష్టులు, నాలుగు నోటు మాటలు దిష్టి పరంగా తగులుతుంది. అందుకని ఎప్పుడన్నా దిష్టి తీసుకునేటప్పుడు ఇదిగోండి కొబ్బరి చెక్క కనిపిస్తుందా? అది అది దిష్టి తీసుకున్నామంటే అది ఎవరికి కనబడకుండా రోడ్డు మీద వేసుకోవాలి. ఎదర షాపుల ముందు, ఇంట్ల ముందు అలా వేసుకోకూడదు. ఆదివారం గుడ్లు తుడిచినప్పుడు కూడా ఎవరు చూ చూడలేని చోట, తొక్కలేని చోట పాడేసుకోవాలి. అంతేగాని నడి రోడ్ల మీద అందరూ చూసేటప్పుడు పాడేసుకొని అందరి నోట్లో ఉంటే ఇంకొక దిష్టి ఎక్స్ట్రా పడుతుంది తప్ప మీకున్న దిష్టి ఏం పోదు. జాగ్రత్తగా తీసుకోండి సార్ తీసిన.